అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం వెంగాడ పంచాయతీ డొంకపుట్ట, పెనంతి, మరివలస గ్రామ ప్రజలతో కలిసి ఆదివాసీ గిరిజన సంఘ నాయకుడు సివేరి కొండలరావు తుబర్తి కాల్ సైట్ మైనింగ్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మైనింగ్ కారణంగా డొంకపుట్టు, పెనంతి, మరివలస, లుంగపర్తి పంచాయతీల ప్రాంతాల్లో భూములు కాపి అలాగే మిరియాల తోటలు పంటలు నష్టపోతున్నాయని, కొండపైన నీరు భూమి కిందకి వెళ్లి సాగు భూములకు నీళ్లు లేక పరిస్థితి ఏర్పడిందంటూ ఆయన చెప్పారు. ఇక ప్రభుత్వం అలాగే కలెక్టర్, అధికారులు, ఎమ్మెల్యే, ఎంపీ ప్రతినిధులు ఈ సమస్యకు వెంటనే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నిమ్మలపాడు మైనింగ్ ఆపాలి, నిమ్మలపాడు మైనింగ్ రద్దు చేయాలి. ఇక్కడ వాలస్ పంచాయతీ నిమ్మలపాడు తూబుర్తి మైనింగ్ కాల్సైట్ మైనింగ్ తీయడం వలన డొంకపుట్టు, పెన్నంతి, మర్రివలస భూములు మొత్తం సుమారుగా 1000 ఎకరాల భూమి పోతుంది ఈ మైనింగ్ వలన. కావున తూబుర్తి మైనింగ్ కాల్సైట్ మైనింగ్ వెంటనే రద్దు చేయాలి. చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ధర్నా చేపడతాం. ఆ రకంగానే ఇక్కడ ఆ మైనింగ్ తీయడం వలన మొత్తం డొంకపుట్టు భూములు, పెన్నాంతి భూములు, మరివలస భూములు, తుబుర్తి భూములు, ఇలాగే కాఫీ తోటలు, మిరియాల తోటలు, మేము సాగు చేస్తున్న భూములు మొత్తం ఆ మైనింగ్ దగ్గర కలిసిపోతాయి. ఎందుకంటే నిమ్మలపాడు కాల్సైట్ మైనింగ్ రద్దు చేయాలి.